అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపిస్తున్న వీడియో మేడారంలో జరిగే సమ్మక్క సారక్క జాతర లాగని మన హైదరాబాద్లో కూడా అమీన్పూర్లో ఇక్కడ జరుగుతుంది. సేమ్ అక్కడ 28, 29, 30, 31st ఎలా జరుపుకుంటారో ఇక్కడ కూడా సేమ్ 28, 29, 30, 31st అలా చేసుకుంటారు. ఈ అమ్మవారి ఈ టెంపుల్ అనేది మాకు నియర్ బై ఉంటుంది. సో అందు గురించి చూపెడదామని ఒక వీడియో తీసుకుందామని వచ్చాను నేను. మేడారం దాకా వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ కూడా సేమ్ ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవచ్చు. సేమ్ మేడారంలో ఎలా ఉందో ఇక్కడ కూడా అమ్మవార్లు అలాగే ఉంటారు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అంత దూరం అంత మందిలో వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి ఈ 3 డేస్. అండ్ మెయిన్గా ఏంటిదంటే ఇక్కడ కూడా సేమ్ అక్కడ బంగారం ఎలా సమర్పిస్తారో ఇక్కడ కూడా అలాగే చేస్తున్నారు. ఇక్కడ క్లియర్గా చూపెడుతున్నాను చూడండి. నేను కూడా ఎప్పుడు మేడారంకి వెళ్ళలేను. పోయిన సంవత్సరం కూడా ఇక్కడికే వచ్చాను, ఇక్కడే కొబ్బరికాయలు కొట్టాను. ఈ ఇయర్ కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడనే బంగారం అంటే బెల్లంని బంగారం అని మనం అంటాము. సో ఇక్కడే నేను పెట్టేసి ఇక్కడే కొబ్బరికాయలు కొట్టేసి చూసాము. మెయిన్గా హైదరాబాద్లో కూడా ఇలాంటి ఆచారాలు పాటిస్తున్నారంటే మనం గర్వపడాలి. సేమ్ అక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది. మెయిన్ నేను చెప్పేది ఏంటంటే అమీన్పూర్ ఏరియాలో ఏ ఫెస్టివల్ అయినా చాలా బాగా చేస్తారు. సేమ్ ఒక పల్లెటూరు ఉన్న ఫీలింగ్ ఉంటుంది ఇక్కడ ఉంటే. నేను 28th రోజు మార్నింగ్ వెళ్ళాను. సో అంత క్రౌడ్ అనేది లేకుండే, కానీ నేను వచ్చిన తర్వాత నుంచి క్రౌడ్ అనేది మెల్లగా మెల్లగా స్టార్ట్ అయిపోయింది. ఈరోజు 28th రోజు నైట్ సారలమ్మని తీసుకొస్తారంట. సో నేను వెళ్ళలేకపోయాను, నాకు కిడ్స్ ఉన్నారు. సో వాళ్ళు స్కూల్కి వస్తారు, అందు గురించి నేను అక్కడ వెళ్ళి వీడియో తీయలేకపోయాను. ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు మళ్ళీ ఓడి బియ్యము అలా పోస్తున్నారు. నేను చెప్పేది ఏంటిదంటే మేడారానికి వెళ్ళలేకపోయాము అని ఫీల్ అవుతారు కదా, ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం అనేది చేసుకోండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అండ్ నియర్ బై ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి. మీకు నాకు తెలిసి అక్కడున్న ఫీలింగ్ లాగానే ఉంటుంది కావచ్చు. చూడండి ఒకసారి వచ్చి. కొంతమంది చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని అంత దూరం వెళ్ళలేరు కాబట్టి అండ్ అంత క్రౌడ్లో కూడా అక్కడ కుంభమేళా లాగా క్రౌడ్ ఉంటుంది. ఆ క్రౌడ్లో అక్కడ స్టే చేయడము చాలా కష్టంగా ఉంటుంది. అందు గురించి కొంతమంది ఒక 1 month before, 1 month after అలా వెళ్ళి మొక్కులు తీర్చుకొని వస్తారు.
నేను మొత్తం ఇక్కడ ఏరియా మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ సమ్మక్క దేవాలయము, ఇక్కడ సారలమ్మ దేవాలయము. సో ఇక్కడ అక్కడ చూపిస్తున్నాను చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.